హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఎంతో కష్టపడి మీ అందరికీ కూడా చాలా అవసరమైన సమాచారాన్ని మొత్తం కూడా ప్రతి ఒక్కటి కూడా నేను మీకు ఈ వీడియో రూపంలో చేసి చూపించాను. అంతేకాదు, కెనడాలోని అన్ని ఆలయాలను దర్శించి ఆ దేవుళ్ళ యొక్క సంబంధించిన ఫొటోసు, వీడియోసు, ఆ గుడి యొక్క చరిత్ర అన్నీ కూడా మీ ముందు ఉంచాను. కానీ ఇంత నేను కష్టపడి చేసిన వీడియో మొత్తం కూడా ఒక్క నైట్ తోటి నా వీడియోస్ మొత్తం కూడా డిలీట్ అయిపోయాయి. ఎందుకు డిలీట్ అయిపోయాయో నాకైతే అర్థం కాలేదు. కానీ యాక్చువల్ జరిగింది ఏంటి అంటే, నా జీమెయిల్కి వచ్చేసి నా జీమెయిల్లో డేట్ ఆఫ్ బర్త్ ఒకటి సర్టిఫికేట్ ఉంది. అది డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయమని చెప్పేసి నాకు మెయిల్ వస్తుంది. సరే అని చెప్పేసి నేను నా డేట్ ఆఫ్ బర్త్ కోసము మెయిల్ చేసి నా ఇక్కడ కెనడా యొక్క డ్రైవింగ్ లైసెన్స్ని కూడా నేను అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేశాక సరే అని చెప్పేసి నా యూట్యూబ్లోకి వెళ్ళేసి, సార్ నా ఛానల్ ఎలా ఉందా అని చెప్పేసి ఛానల్ చూద్దామని చూస్తే ఛానల్లో ఒక్కటి వీడియో కూడా లేదు, మొత్తం కూడా వెళ్ళిపోయినాయి. ఎట్లా అని చెప్పేసి అనుకున్నాను. మరి సబ్స్క్రైబర్స్ కూడా వెళ్ళిపోయారా అని చెప్పేసి చూస్తే ఒక 24 అవర్స్ తర్వాత నేను చెక్ చేస్తే ఏముంది అంటే ఓన్లీ ఒక సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నవి, నా వీడియోస్ మొత్తం కూడా రాలేదన్నమాట. సో నాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను మీ అందరికీ కూడా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, మీ అందరికీ కూడా చాలామంది కూడా ఫారిన్కి రావాలి, కెనడాకి రావాలి అని చెప్పి నన్ను చాలామంది అడుగుతుంటే మీకు ప్రతి ఒక్కటి కూడా వీడియో నేను మీకు చేసి చూపించాను. కానీ ఆ వీడియో మొత్తం కూడా నాకు ఒక్కటి కూడా లేదు, వీడియో మొత్తం కూడా ఛానల్ లేకుండా వెళ్ళిపోయాయి. సో నాకే చాలా బాధ ఉంది. ఇంకా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తోటి మీరు అట్లనే సబ్స్క్రైబర్గా ఉండి నాకు చాలా సపోర్ట్ చేస్తున్నందుకు. నేను ఇంకా ఇప్పటి నుంచి మళ్ళీ మీకోసం మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా చేసి పెడతాను. ఏవైతే డిలీట్ అయ్యాయో సో ఆ డిలీట్ మొత్తాన్ని కూడా మీకు చేస్తాను. ఎందుకంటే సో ఆ యూట్యూబ్ అనేవాడు నా వీడియోస్, నా ఛానల్లో వీడియోస్ మాత్రం డిలీట్ చేయగలిగాడు, కానీ నా బ్రెయిన్లో ఉన్న ఆ డేటా మొత్తాన్ని ఇప్పుడు కూడా డిలీట్ చేయలేడు అనమాట. సో కాబట్టి నేను మీ అందరికీ మళ్ళా మంచి మంచి ఇన్ఫర్మేషన్, మంచి మంచి డేటా సంబంధించి చేస్తాను. మీకు ప్రతి ఒక్క వీడియో ఎవరైతే కెనడాకి రావాలనుకుంటున్నారో వారందరికీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకు చేరవేస్తాను, అందిస్తాను. ఇంకా అంతేకాదు, మరి విజిటింగ్ వీసా పైన మీకు కెనడాకి వస్తే ఎలా ఉంటుంది, మరి విజిటింగ్ వీసాతో కెనడాకి ఇప్పుడు రావడానికి ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా, మరి ఇంకా ఏమైనా ఉన్నాయా ఇలాంటి ఆప్షన్స్ ఉన్నవి? మరి కెనడాలో ఇప్పుడు ఏ కోర్స్ చదువుకుంటే ఏది బాగుంటుంది, ఏ కోర్సు మీద ఎక్కువగా మీకు పిఆర్ రావడానికి అవకాశం ఉంది, మరి ఈ సందర్భం ఇలాంటి సిచ్యువేషన్స్లో మరి కెనడాకు మంచి బాగుంటుందా, ఇప్పుడు కెనడా సిచ్యువేషన్ ఎలా ఉంది, కెనడాలో ఉంటున్న ఆ స్టూడెంట్స్ లైఫ్ ఎలా ఉంటుంది, అదేవిధంగా ఎల్ఎంఐ ద్వారా వచ్చిన లైఫ్ ఎలా ఉంటుంది, తర్వాత వర్క్ పర్మిట్స్తో వచ్చిన లైఫ్ ఎలా ఉంటుంది, ఇలా సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని కూడా మీకు తెలియజేస్తాను. అంతేకాదు కెనడాలో ప్రతి నెల వస్తున్న ఇమిగ్రేషన్ రూల్స్, ఇమిగ్రేషన్ సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీకు చేరవేస్తాను. అంతేకాదు మళ్ళీ మీకోసం నేను ప్రతి ఒక్క టెంపుల్ని విజిట్ చేసి ఆ టెంపుల్లో ఉన్న యొక్క మన డివోషనల్ హిస్టరీ మొత్తాన్ని కూడా తెలియజేస్తాను. ఇంకా మనకి నెక్స్ట్ ఇక్కడ చాలామంది కూడా అయ్యప్ప స్వామి మాలలో కూడా వేసుకుంటున్నారు ఇక్కడ కెనడాలో. ఆ సంబంధించిన హిస్టరీ మొత్తాన్ని కూడా ప్రతి ఒక్కటి కూడా మీకు నేను చేరవేస్తాను. మీరు ఇంకా నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం నా వీడియోస్ని అందరికీ కూడా షేర్ చేయండి. ఇక నుంచి మీకు మంచి ప్రతి ఒక్క వీడియో కూడా చేరవేస్తాను.